శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలో జరిగే రాములవారి కళ్యాణానికి, పట్టాభిషేకానికి విచ్చే భక్తుల కోసం ఏర్పాట్లు పరిశీలించిన జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా చర్యలు తీసుకోవాలని, ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు కలెక్టర్ ప్రియాంక ఆలా. చలువ పందిళ్లు, త్రాగునీరు ఏర్పాటు చేయాలని తెలియజేశారు. భక్తులు స్వేద తీరేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. రాములవారి కళ్యాణానికి విచ్చేసే వీఐపీ భక్తులతో పాటు సాధారణ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా చూడాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
శ్రీరామనవమి రోజు కళ్యాణం అండ్ పట్టాభిషేకం గురించి ఏదైతే అరేంజ్మెంట్స్ ఉన్నాయో అవి చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. Senior officers, temple and concern officers అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మేము ఆ, ఎవరైతే మనకి ఈసారి భక్తులు రానున్నారో ఫస్ట్ థర్టీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా, ఇంకా ఈసారి ఆ, ఎక్కువ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఆ దాంట్లో భాగంగానే అరేంజ్మెంట్స్ చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. ఆ, సో ముఖ్యంగా భ- భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా, ఆ, ఎక్కువ ఎండ తీవ్రత వలన ఎ- ఎలాంటి ఆ, వాళ్ళకి ప్రాబ్లమ్స్ రాకుండా చూడడానికి డ్రింకింగ్ వాటర్ పాయింట్స్ కానీ, then shade facilities కానీ, మొత్తం టెంపుల్ చుట్టూ ఇంకా టెంపుల్ భద్రాచలం టౌన్ అంతా కూడా sufficient number of drinking water points కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా కళ్యాణం జరిగే ఏదైతే మనకి మిథిలా స్టేడియం ఉందో, దాంట్లో ఒక సెక్టర్స్లో లోపల కూడా ఆ, వాళ్ళు అక్కడే కూర్చొని, వాళ్ళ ఇంట్లో కూర్చొని మన రూమ్ అరేంజ్మెంట్స్ కూడా, ఫెసిలిటీస్ కూడా వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా భక్తులకి ఇంకా మేము సిక్స్టీ ప్రసాదం కౌంటర్స్ కూడా పెట్టడం జరిగింది. తర్వాత ఒక వన్ ట్వంటీ పార్కింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయో అవి కూడా ఎక్కువ స్పాట్స్ పెట్టి, then అక్కడ కూడా drinking water and sanitation facilities ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. ఆల్ ఇదే ఇదే కాకుండా ముఖ్యంగా మేము ఆ, మీ ద్వారా భక్తులకి తెలియజేయగా ఏదైతే మాకు టికెట్స్ ఉన్నాయో మేము ఆన్లైన్లో అన్ని సెక్టర్స్కి సంబంధించినవి ఆన్లైన్లో పెట్టడం జరిగింది. Right from ten thousand rupees, seven thousand five hundred rupees, ఇంకా త్రీ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి టికెట్స్. అందరూ కూడా ఎవరైతే ఇక్కడ భద్రాచలంలో కాకుండా స్టేట్ వ్యాప్తంగా లేకపోతే ఇంకెవరైనా మనం other than the state, all India లెవెల్లో కూడా ఏదైతే మన టెంపుల్ వెబ్సైట్ ఉందో, W W W dot Bhadradri temple dot com అనే వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో వెళ్ళి వాళ్ళు టికెట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. అదే దాంట్లో మేము ఆన్లైన్ రూమ్స్ కూడా పెట్టడం.